మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నేడు చౌదరిగూడలో సౌరభ్ ద్వారా ఆన్లైన్ యోగా హ్యాబిట్స్ బోధ. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా Guinness Book of World Record ఏడు లక్షల మంది పాల్గొన్నారు. యోగాలో పాల్గొన్న వారు డి శ్యామ్ సుందర్ రెడ్డి ట్రైనర్ మాట్లాడారు.
సుధాకర్, మీరు ఉన్నారు, మీరు మీరు ముందు ఉన్నారు, చెప్తారు కాదు.
అందరు వృక్షాసనానికి వచ్చేయండి.
మంచిగా రాని.
కూర్చుంటే మంచిగా వస్తుంది అందరు.
కుర్రోళ్ళ కూర్చోరా, కుర్రోళ్ళ కూర్చోవాలి.
నువ్వు ఉండవేమి సర్పంచ్ సాబ్, నువ్వు ఉండవేమి?
మన మన దాంట్లోకి కొట్టు ఒకటి. ఈ మ్యాట్ ఈ మ్యాట్ ఈ మ్యాట్ అనా మ్యాట్ అక్కడ ఉంది.
ఉండండి, మ్యాట్ కాని రావాలి.
మ్యాట్ ఉండదు మన మ్యాట్ మ్యాట్ కనబడు.
మ్యాట్ పీకనీకు మ్యాట్ డ్యామేజ్ నీకు.
మంచిగా వస్తాయి ఫోటో.
రెడీ.
మ్యాట్ కాళ్ళ కింద, మొక్కల కింద తీసుకో, మొక్కల కింద తీసుకో. సందీప్, నీ ఫోన్ ఇట్లా పెడదాం అందరం.
తీస్తావే మీరు నిలబడ గడ కాబట్టి కింద ముఖాలు
ఒక్క నిమిషం ఉండు, అట్లా. సందీప్, నీ ఫోన్. సందీప్, సందీప్.
ఫ్యాట్ బర్నింగ్ కానీ హెల్త్ కానీ. సో రెగ్యులర్గా ఇక్కడ గ్రీన్ టీ తాగేసి ఇక్కడికి మళ్ళా డిస్పర్స్ అవుతుంది.
మంగపేట ఆఫీసులో రోజు
రోజు మాకు సందీప్ అన్నకు ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మాకు రెగ్యులర్ ఇక్కడ అసెంబ్లీ అవుతానికి అన్న ఆఫీస్ ఉండటం మాకు మంచి ప్లస్ పాయింట్ అయింది.
నెట్ బోర్డు.
దినోత్సవం సందర్భంగా మా గురువు గారు అయినటువంటి శ్యామసుందర్ రెడ్డి గారు చర్లపల్లి వార్డెన్గా పనిచేస్తూ మాకు ఒక నలభై ముప్పై నలభై మందికి యోగా అంటే ఏందో మాకు తెలియదు, అసలు ఆసనాలు ఏందో మాకు తెలియదు.
ప్రతిరోజు యోగా.
అలాంటి సేపు వాకింగ్ చేసి వార్మప్ చేసుకొని యోగా చేసుకొని ఒక రెండు గంటలు ఈడ కష్టపడిపోతే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది అని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఉత్తేజపరుస్తూ కోఆర్డినేట్ చేస్తూ ఉత్తేజపరుస్తూ సహాయం మనకు సహాయం చేస్తున్నాడు.
కోఆర్డినేట్ చేస్తూ
డే సందర్భంగా ప్రతి ఒక్కరికి, తెలంగాణ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఆయన మొత్తం చేస్తాడు మ్యాటర్ అలా కట్ చేసి పెడతాడు.
మరియు ఆరోగ్య అన్ని సంపదల కన్నా ఆరోగ్య సంపదే మెయిన్ గొప్పది కనుక ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి, ప్రతి ఒక్కరూ యోగా చేయని వాళ్ళు కూడా యోగా చేసుకొని ఆరోగ్యవంతులు కావాలని నేను కోరుతున్నాను. జై.
ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మా గురుగారు శ్యామ్ సుందర్ రెడ్డి గారికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మేము పన్నెండు మంది స్టార్ట్ చేసినాము, ఇవాళ ముప్పై మంది దాకా అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం, ధన్యవాదాలు.
ఆనందంగా జీవించండి. మీ పిల్లలతో మీరు సుఖశాంతులతో బ్రతకాలని మేము ఈ యోగా డే సందర్భంగా ఈ మా చౌదరిగూడ తరపున అందరినీ, దేశవ్యాప్తంగా అందరినీ కోరుకుంటున్నాం. యోగా చేయండి. ధన్యవాదాలు.
మేము ఆరోగ్యం మహాభాగ్యం అన్న ఒక పదాన్ని తీసుకొని ఈ పచ్చటి వాతావరణంలో రోజు వాకింగ్ చేసి ఆ తర్వాత యోగా ఆసనాలు, మాకు ఇంతకుముందు ఆసనాలు అంటే కూడా తెలియదు. ఈరోజు మేము ఏ ఆసనమైనా అవలీలగా చేస్తూ ప్రాణాయామం ప్రతి ఒక్కటి మేము మంచిగా చేసుకుంటున్నాం.
సో
దీనికి మా యోగాకు వచ్చే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
thank you.
చేస్తున్నాను యోగా కాబట్టి ఆరోగ్యం మనకు చాలా బెస్ట్. కాబట్టి కొంచెం మనం ఈరోజు అంతా కలుషితమైన వాటర్, కలుషితమైన వాతావరణంలోనే కలుషితమైన ఫుడ్ కూడా తింటున్నాము. కాబట్టి మార్నింగ్ అందరూ దయచేసి యోగా చేసుకుంటే ఆరోగ్యాలు కొంచెం హెల్త్గా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంటే ఒక సిస్టమేటిక్ అలవాటు అయిపోయింది రెండు వందల ఇరవై రోజుల నుంచి క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి. సో మాలో ఎవరికి ఇంతవరకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు, హెల్త్ ఇష్యూస్ లేవు, అందరూ హెల్తీగా ఉన్నారు. హెల్త్ is wealth కాబట్టి అందరూ ఇలాగే ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మా యోగా టీంకి ఒక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొంచెం రౌండ్ వేసుకుంటే అందరు వస్తారా బా? కొంచెం వెంటక రౌండ్ వేసుకోండి, అందరు వస్తారు.
భాస్కర్ మాట్లాడు మాట్లాడు.